అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలో ఘోర బస్సు ప్రమాదం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అన్నమయ్య జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సును సిమెంట్ లోడు లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ముప్పై మంది ప్రయాణికులకు తీవ్ర గాయాలైతే అయ్యాయి. ఇక సూపర్ లగ్జరీ బస్సు వేలూరు నుంచి హైదరాబాద్ వెళ్తుండగా రామాపురం మండలం మేదరపల్లి చెక్పోస్ట్ వద్ద లారీ ఢీకొట్టింది. ఈ ఘటనలో గాయపడిన క్షతగాత్రులను పోలీసులు ఆసుపత్రికి తరలించారు. ఇక ఘటనా స్థలంలో జేసీబీ సాయంతో ఆర్టీసీ బస్సును, లారీని పక్కకు తీశారు. ఇక కడప రాయచోటి మధ్య నిలిచిపోయిన ట్రాఫిక్ను క్లియర్ చేశారు. ఇక ప్రమాదానికి నిద్రమత్తు, అతివేగమే కారణంగా ప్రాథమికంగా అంచనా వేశారు. ఇక ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే వాహనదారులకు పోలీసులు కీలక సూచనలు చేశారు. డ్రైవర్లు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, అతివేగం ప్రమాదకరమని తెలిపారు. తాగి డ్రైవింగ్ చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. కుటుంబ సభ్యులను దృష్టిలో ఉంచుకొని వాహనదారులు డ్రైవింగ్ చేయాలని పోలీసులు విజ్ఞప్తి చేశారు.